వంగవీటి రంగా వర్ధంతిని పురస్కరించుకొని విశాఖపట్నంలోని 44వ వార్డు టీడీపీ అధ్యక్షుడు సత్యనారాయణ, సెక్రటరీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
జోహార్ జోహార్
మోహన్ రంగా గారికి,
రంగా గారికి,
మోహన్ రంగా గారికి, మోహన్ రంగా గారికి, మోహన్ రంగా గారికి జోహార్ జోహార్
జోహార్ వంగవీటి రంగా గారికి,
జోహార్ జోహార్
జోహార్ వంగవీటి మోహన్ రంగా గారికి. అమ్మ దగ్గరండి అన్న స్లోగన్స్ ఇవ్వండి. వంగవీటి మోహన్ రంగా, వంగవీటి మోహన్ రంగా గారికి,
జోహార్ వంగవీటి మోహన్ రంగా గారికి, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారికి, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారికి, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారికి.
తీయండి అలాగా. R R R Pushpalatha. Okay.
ఎవరిదైనా శల్యం అండి మీకు.
ఎప్పుడైనా సరే చెప్తున్నాను, ఆయన నాయకుడు వంగవీటి మోహన్ రంగా. గారు లేకపోయినా పర్లేదు, పేరు పిలిస్తే చాలంటాడు ఆయన. స్త్రీలు గారులు వద్దంటాడు ఆయన. వంగవీటి మోహన్ రంగా అని పిలండి. ఏసీగా అలా దగ్గరికి వచ్చి
కాపు సెలవు ఒకటే.
Satyanarayana, 44 ward TDP president మాట్లాడుతున్నానండి. మా వార్డులో పెట్టినటువంటి గ్రీన్ బెల్ట్లో పెట్టినటువంటి వంగవీటి రంగా మోహన్ గారికి ఈరోజు నివాళులు అర్పించడానికి పార్టీ అధ్యక్షుడి తరఫున నేను చేయడం జరిగింది, 44వ వార్డు అధ్యక్షుడి తరఫున. అదేవిధంగా వంగవీటి రంగా గారు ఒక గొప్ప చరిత్ర గల వ్యక్తిగా ఆంధ్రప్రదేశ్లో నిలిచిపోయినందుకు మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. ఆయన స్వగ్రహం అయినటువంటి ఉయ్యూరు మా విజయవాడ జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లాలో ఉండడం వలన మా అందరికీ కూడా ఎంతో సంతోషంగా దాయకమైనది. అదేవిధంగా వంగవీటి రాధా గారి సేవలు, ఆయన యొక్క నిదానం అందరూ కూడా మా యూత్ అంతా కూడా అమలు చేస్తామని చెప్పి మేము మాట ఇవ్వడం జరుగుతుంది.
కమ్మగలుస్తం తరపున వంగవీటి రంగా గారికి మేము వర్ధంతి పురస్కరించుకోవడానికి ఎందుకు వచ్చామంటే ఆయన ఒక చరిత్ర గల నాయకుడు.
ఆశా, మావాడు క్యారేజ్ తీసుకుని వెళ్తాడు మా ఇంటికి, నాకు తెలియదు.
అదేవిధంగా మా యొక్క అల్లుడు, మా ఇంటి అల్లుడు,
ఏడు
ఓకే.
దానికోసం కూడా మేము నివాళులు అర్పించడానికి వచ్చామండి.
ఓకే.
దానికోసం మేము చాలా సంతోషంగా ఉన్నాము వంగవీటి రంగా గారికి నివాళులు అర్పించినందుకు.
తెలుసు.
ఆయన మా అల్లుడు గారండి.
నేను ఇంటికి వచ్చి ఒక్కదాన్ని ఎలా చూసాను, ఇంట్లో
ఓకే.
ఓకేనండి.
తిట్లు మా అమ్మమ్మలు. డెసిగ్నేషన్ వద్దు,
శ్రీనివాసరావు అండి, టీడీపీ వార్డు సెక్రటరీ అండి. 44 వార్డు టీడీపీ వార్డు సెక్రటరీని. ఇవాళ రంగా జయంతి 37 సంవత్సరాలు అవుతుంది.
మీరు ముందుకు రండి.
ఈ 37 సంవత్సరాల్లోనే ఇప్పుడు కూడా అతను అందరి గుండెల్లో నిలిచిపోయి ఉన్నారు. కాపులంటే ఒక బ్రాండు రంగా గారు. రంగా గారు ఉండబట్టి వాళ్ళ కాపులు అదే విషయం అదే దీని మీద ముద్రగడ కూడా చేశారండి. ముద్రగడ కూడా ఆ ముద్రగడ కూడా ఆ తర్వాత ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారు కాపుల పక్షాన. ఈరోజు ఎప్పుడు రంగా గారు బతికున్నా చచ్చిపోయినా కాపులు కాపులు అని ఒక నిర్ధారణ తీసుకొచ్చింది రంగా గారు. ఈరోజు అదే ఇది మీద పవన్ కళ్యాణ్ గారు నడిపిస్తున్నారు. అందు గురించి ఎప్పుడు రంగా గారు కాపుల గుండెల్లో నిలిచిపోవాలని అందరికీ కాపులందరికీ మనం చేస్తున్న ఈరోజు చాలా కార్యక్రమాలు చేస్తారు. అన్నదానం, వస్త్రదానం అన్నీ చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ కాపు అనేవాళ్ళు ఈరోజు ప్రతి ఒక్కరు ఆ మీటింగ్కి వచ్చి, ఇప్పుడు మీటింగ్ సాయంత్రం అవుతుంది కాబట్టి ప్రతి వాళ్ళు వచ్చి ఆ మీటింగ్లో పాల్గొని అతను నివాళులు అర్పిస్తే మనకి ఎంతో సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే మన రాష్ట్రం గురించి ఎంతో కష్టపడారు, అతను ప్రాణాలే ఇచ్చేశారు. అలాంటి వాళ్ళని మనం మర్చిపోకూడదు జీవితంలో ఎప్పుడైనా. ఈరోజు ఇంత బాగా చేస్తానని కాపు కులం ఈరోజు కూడా మర్చిపోతారు రంగా గారే. రంగా గారు ఎప్పుడు ఎల్లకాలం కాపు గుండెల్లో ఉండాలని, అలాగే కాపులందరూ ఐకమత్యంలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ నాలుగు కులాలు ఒకటే, ఈ నాలుగు కులాలు వేరే కాదండి, మాది అంతా ఒకటేనండి. ఈ నాలుగు కులాలు కలిసి ఏది చేసినా సాధించగలం. కానీ తెలియక కొంతమందికి కాపు తెలగ ఒంటరి బలిజ ఒకటి కాదని తెలియక కొంతమంది కాపు వేరే తెలగ వేరే బలిజ వేరే ఒంటరి, కానీ నాలుగు కులాలు ఒకటే. ఇది ఒకటే అందరూ గమనించి కాపులు తెలగ బలిజ ఒంటరి గమనించి ఇది ఒకటే అందరూ గుర్తు చేసుకుంటే ఏదైనా సాధించగలం.